వి.కోట మండలం గుమ్మిరెడ్డిపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా పెద్దపులి గంగమ్మ తొలి పూజ. వి.కోట మండల పరిధిలోని గుమ్మిరెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు అంగరంగ వైభవంగా అమ్మవారి విగ్రహాన్ని పంచాయతీలోని 7 గ్రామాలలో ఉన్నటువంటి దేవాలయంలో విశేష పూజలు చేసి గుమ్మిరెడ్డిపల్లిలో నిర్మించుచున్న శ్రీ పెద్దపులి గంగమ్మ దేవాలయం దగ్గరికి ఊరేగింపుగా తీసుకొచ్చారు. గురువారం ఉదయం పట్టణంలోని శ్రీ దుర్గామాత ఆలయం వద్ద మొదటి పూజలు అందుకున్న గంగమ్మ తల్లి బైసుకుప్పం, ఎర్నపల్లి, పాతూరు, పాముగనిపల్లి, కొత్త చిన్నపల్లి, వేణుగోపాలపురం మీదుగా గుమ్మిరెడ్డిపల్లికి చేరుకుంది. గ్రామ పెద్దలు ఎస్ఆర్ మోహన్ రెడ్డి, నారాయణరాజు, జయరాం రాజు, రత్నం రాజు, మున్రత్నం రాజు, శ్రీనివాసులు రెడ్డి, నారాయణ రెడ్డి, ఉదయ్ కుమార్ రాజు, వెంకటరమణ, జయరాం రెడ్డి, కుమార్ రాజు, భరత్, శంకర్ రెడ్డి, రామరాజు, ఎస్ఆర్ కుమార్ రాజు, నాగభూషణం రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, భాస్కర్ రెడ్డి, శ్యామ్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, జగన్నాథ్ రెడ్డి, ఎల్ శ్రీనివాసులు రెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీనివాసపురం తాలూకా, కోలార్ డిస్టిక్, ఉప్పుకుంటే గ్రామం నందు డాక్టర్ శ్రీ మంజునాథాచారి గారి ఆధ్వర్యంలో అమ్మవారు పెద్దపుల్లి గంగమ్మ గారిని మా గ్రామంలో దేవాలయంలో వెలిసే నిమిత్తం ఆ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా విగ్రహాన్ని అంగరంగ వైభవంగా అమ్మవారిని శిల్పించడం మాకందరికి కూడా ఆనందదాయకం. వారు మహోన్నతంగా అమ్మవారిని శిల్పిగా చాలా చిత్రీకరించారు. వారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారి తరపున వారి బృందంలో పనిచేసిన వారందరికీ కూడా మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా మహోన్నతమైనటువంటి దేవాలయాలకి అమ్మవారిని, భగవంతుని కూడా ప్రసాదించి శిల్పి రూపంలో వారు విశ్వబ్రహ్మ కలియుగంలోనే వారికి ఆ అష్టైశ్వర్యాలు కల్పించాలని భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క అమ్మవారిని మాకు ప్రసాదించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. ఇప్పుడు పెద్దపులి గంగమ్మ దేవస్థానం అది పురాతనమైంది. దాని చరిత్ర అనంతనాయం, ఎంతో వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల ముందు నుంచి ఉన్నది అన్న అక్కడ మధ్య పునఃప్రతిష్ఠ చేస్తున్నటువంటి ఏఎస్పి పురుషోత్తం గారు, గ్రామ ప్రజలందరూ కూడా ఆ యొక్క దేవాలయాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశారనే సంకల్పంతో అమ్మవారిని ఇక్కడ ఏప్రిల్ మాసంలో ప్రతిష్టాపన చేయాలని చెప్పి ఇక్కడ మన మంజునాథాచార్య వారి ఆధ్వర్యంలో అమ్మవారిని శిల్పించడం జరిగింది. వారికి, వారి బృందానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఆ కళ అమ్మవారిని చూస్తా ఉంటేనే సాక్షాత్తు పెద్దపులి గంగమ్మ మా గ్రామానికి వస్తున్నట్లు మా గ్రామస్తులందరూ కూడా భావిస్తున్నాం. ఆ యొక్క శిల్పి యొక్క మహత్యము, భగవంతుని యొక్క అమ్మవారి యొక్క కటాక్షము ఖచ్చితంగా మాకి ఆ వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పెద్దపులి గంగమ్మ మా గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారు మళ్ళీ మా గ్రామానికి వస్తున్నారని అనిపిస్తాం.